ఆ, పరుసు డబ్బులు కూడా ఉన్నాయి. చాలా డబ్బులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి అబ్బా ఇన్ని డబ్బులు? ఉండు, అసలు ఈ డబ్బులతో ఏం చేస్తుందో కనుక్కుందాం ఉండు. బంగారం.
చెప్పండి.
ఇప్పుడు నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయనుకో, నువ్వేం చేస్తావు?
ఏం చేస్తా అండి, మీకే ఇస్తా, మీ ఇష్టం ఏదైనా చేసుకోండి.
నిజంగానా?
నిజంగా అండి.
10 లక్షలు ఉంటే?
అవి కూడా మీకే ఇచ్చేస్తాను, నేనేం చేసుకుంటానండి.
ఆహా, 50 లక్షలు ఉంటే?
నీకే ఇస్తా బంగారం, అలా అడుగుతున్నావేంటి?
కోటి రూపాయలు ఉన్నాయనుకో నీ దగ్గర, అప్పుడు?
కోటి రూపాయలున్నా నీకే ఇస్తా బంగారం, నాకెందుకు?
ఆహా, 2,352 రూపాయలు ఉంటే?
నా పర్సు ముట్టద్దన్నానా, అవి నా డబ్బులు.
నీ డబ్బులా?
ఆ.
ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు అన్ని డబ్బులు?
నీ ప్యాంట్ జేబులో దొరికినాయి బట్టలు ఉతికేటప్పుడు.
నా ప్యాంట్ జేబులో నీకు దొరికితే నీ డబ్బులు అయినాయా?
దొరికితే నా డబ్బులే. అయినా నా పర్సు ముట్టద్దని చెప్పా కదా, నా డబ్బులు అయ్యి.
అయినా కోటి రూపాయలు ఉన్నా నాకే ఇస్తా అన్నావుగా.
ఉన్నప్పుడు ఇస్తానని చెప్పా, ఉంటే ఇస్తా.
ఇప్పుడు 2,300 అవి ఇచ్చాయి.
అవి నా డబ్బులు అని చెప్పా కదా.
నా ప్యాంట్ జేబులోనే నీకు దొరికింది.
అయితే నా డబ్బులు నాకు దొరికినాయి.
ఆ, సరే, అర్థమైందిలే.